కువైట్లో డబ్బున్న పేదవాళ్ళు ఉన్న ఏరియాకి అయితే వచ్చేసాను. ఎలాగుంటాయి ఇల్లులు ఏంటి అనేది ఇప్పుడు మీకు వీడియోలో చూపించేస్తాను, తప్పకుండా చూసేయండి.
పేదవాళ్ళు ఉండే ఏరియా అయితే షులోబియా అనమాట. ఇది మొత్తం అయితే లగ్జరీ కార్లు అయితే చాలా ఉంటాయి, కానీ వీళ్ళంతా రేకుల షెడ్లు అయితే ఉంటారు కువైట్లో అయితే. చూడండి, ఇదంతా కువైట్ అనమాట.
వీళ్ళు బిదిన్ కువైట్ వాళ్ళు అంటారు. మరి వీళ్ళు పక్క దేశం నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడిన వాళ్ళు అనమాట. వీళ్ళందరూ కువైట్లో అయితే జాబ్స్ అయితే చేస్తుంటారు, గవర్నమెంట్ జాబ్ చేస్తుంటారు. తర్వాత ఆర్మీ, పోలీసులు ప్రతి ఒక్కరు ఉంటారు. వీళ్ళకి కువైట్ వాళ్ళకైతే ఏమి డిఫరెన్స్ అయితే ఏముండదు. ఏమంటే వీళ్ళు ఒరిజినల్ కువైట్ వాళ్ళు పౌరసత్వం కలగలేదన్నమాట. ఒరిజినల్ పౌరసత్వం కలిగిందంటే వీళ్ళ గవర్నమెంట్ వాళ్ళు ఫ్రీగా ఇల్లు, రేషను అవన్నీ ఇచ్చేస్తారు. తర్వాత వీళ్ళు నార్మల్ కువైట్ వాళ్ళు అయిపోతారు. వీళ్ళు చాలా సంవత్సరాల నుంచి అయితే ఇక్కడైతే ఉన్నారు. ఇక్కడ మొత్తం లగ్జరీ లైఫ్ ఉంటుంది. లోపలైతే చాలా లగ్జరీగా ఉంటుంది ఇల్లు. బయట అయితే రేకుల షెడ్లు ఊరికి అలా వేసుకున్నారు అనుకుంటున్నారు మీరు, లోపల చాలా బాగుంటుంది అనమాట. ఈ ఇళ్ళల్లో కూడా ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళు ఉంటారు, డబ్బు లేని వాళ్ళు ఉంటారు. తర్వాత ఈ ఇళ్ళల్లో కూడా పనిచేసేదానికి మన పని మనుషులు ఉంటారు, మన వాళ్ళు ఇండియా నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, డ్రైవర్లు ఉంటారు, చాలామంది ఉంటారు. ప్రతి ఒక్క కంట్రీ నుంచి అయితే వచ్చి ఇక్కడైతే పని చేస్తుంటారు మన వాళ్ళు అయితే. ఈ ఇళ్ళకి కూడా చాలా, వీళ్ళకి కువైట్ వాళ్ళకన్నా వీళ్ళే ఎక్కువ శాలరీస్ ఇస్తారంట. మా ఫ్రెండ్ అయితే చెప్పాడు నాకు. మా ఫ్రెండ్ అయితే ఇక్కడే పని చేస్తుంటాడు. అతనికైతే 180 దినాలు శాలరీ అయితే ఇస్తున్నారు. చాలా బీభత్సంగా ఉంటాయి ఇక్కడ. వీళ్ళు కరెక్ట్ టయానికి అయితే శాలరీస్ ఇస్తారంట. నాకైతే ఎందుకంటే ఇక్కడ మా ఫ్రెండ్ ఉన్నాడు కాబట్టి చెప్పాడు అనమాట. అందుకోసం అయితే నేను ఇక్కడికైతే వచ్చేసాను. మీకు ఈ ఏరియా ఎలా ఉంటుంది ఏంటి చూపిద్దాము, ఇలాంటి ఏరియా మిస్ అయ్యామంటే మళ్ళీ ఇంకెప్పుడు చూపించలేము, ఇలాంటివి కూడా చూపించాలి మన జనాలకి అని చెప్పి నేను ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నా. ఈ రోజు అయితే టైం దొరికింది నాకు. ఎందుకంటే మా కువైట్ అమ్మాయి ఈ మధ్య ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిపోయింది, ఆఫీసు ఇక్కడే ఉంది షులేబి అనే ఏరియాలో. అందుకని ఒక అర్ధ గంట ముందే అయితే వచ్చేసాను నీకు మీ అందరికీ చూపించేద్దామని. చూడండి ఎలాగున్నాయో. ఏ ఇంటి ముందర చూసినా కానీ 10-15 కార్లు అయితే ఉంటాయి. నీకు ఒరిజినల్ కువైట్ వాళ్ళ ఇంట్లో కూడా ఇన్ని కార్లు అయితే ఉండవు, లగ్జరీ కార్లు అయితే. ఎక్కడ చూసినా మొత్తం రేకుల షెడ్లతోనే ఉంటాయి చూడండి, మొత్తం రేకుల షెడ్లు. ఇక్కడ రోడ్లు కూడా అసలు సరిగ్గా బాగుండవు. ఇదైతే ఎవరో బాగా డబ్బున్న వాళ్ళ మాదిరిగా స్టైల్స్ గీల్స్ అంతా వేశారు మన ఇండియాలో లాగా. డబ్బున్న వాళ్ళు అలా కట్టుకుంటారు, డబ్బు లేని వాళ్ళు నార్మల్గా అయితే ఉంటారు. ఈ ఇల్లు అయితే చూడండి, బాగా డబ్బున్న వాళ్ళు ఉన్నట్టున్నారు. వీళ్ళకైతే ఇల్లు అయితే బాగా పెద్దదిగా అయితే కట్టాడు. రెండు అంతస్తులు వేసి మొత్తం డిజైన్ గిజైన్ కూడా చాలా బాగా చేశారనమాట. ఇలా ఉంటాయి. కొంతమంది మంచి మంచి జాబ్ చేస్తూ ఉంటారు. వీళ్ళు కూడా చాలామంది మంచి రిచెస్ట్ జాబులు ఉంటాయి. ఏమంటే వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఇల్లులు ఇస్తారని చెప్పి ఇలానే ఉన్నారు. వీళ్ళ దగ్గర డబ్బు లేకైతే కాదు, గవర్నమెంట్ వాళ్ళు ఇల్లు ఇస్తే ఫ్రీగా వస్తాయి కదా, అక్కడ వెళ్ళి కట్టుకోవచ్చు, మంచిగా ఉంటుంది లైఫ్ అని చెప్పి వీళ్ళు వెయిట్ చేస్తున్నారు అంతే. ఇక్కడ ప్రతి రేకుల షెడ్కి కనీసం ఒక 10-15 ఏసీలు అయితే బిగించుంటారు. ఇక్కడ ఏసీలు లేకుండా అయితే ఎవ్వరూ బ్రతకలేరు అనమాట. చాలా దారుణంగా ఉంటుంది ఈ రేకులకి. అదిగాక ఇక్కడ కువైట్లో ఎండ ఎక్కువ. కువైట్లో ఎండకి మామూలు ఇంట్లో ఉండేనే మనము తట్టుకోలేము, ఇంకా రేకుల షెడ్లు ఎలా తట్టుకుంటాం చెప్పండి. ఇక్కడ ఏంద్రా ఈ ఏరియాలో అంటే, ఈ ఏరియాకి పాపం రోడ్లు లేవు. రోడ్లు అసలు చండాలంగా ఉంటాయి. రోడ్లు అయితే బీభత్సంగా గుంతలు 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 ఉంటాయి మొత్తం.
ఇంకా ఈ వీడియో తీయకూడదు నేను, ఎవరైనా చూసారంటే వీడియో తీయమాకంటారు, ఎందుకంటే ఇలాంటి పబ్లిక్ చేయకూడదు. ఈ రేకుల షెడ్లు ఇవన్నీ ఉన్నాయి కదా, పబ్లిక్ చేస్తున్నావు ఇలా తక్కువగా చేసి చూపిస్తున్నాము అనుకుంటారు మళ్ళీ వాళ్ళు. వీళ్ళు తక్కువ అయితే చేసి ఏం మాట్లాడట్లా మనము. ఏమంటే వీళ్ళు ఉన్నదంతా రేకుల షెడ్లో ఉంటారు. వీళ్ళు డబ్బున్న పేదవాళ్ళు అనమాట. వీళ్ళని ఏమంటామంటే మనం కొత్త పేరు పెట్టాం, డబ్బున్న పేదవాళ్ళు ఉన్న ఏరియా వచ్చి షులేబియా అనే ఏరియా అనమాట. ఇక్కడ చూడండి లగ్జరీ కార్లు, మొత్తం లగ్జరీ లగ్జరీ లైఫ్ అనుకో. ఏమంటే చిన్న చిన్న ఇరికి ఇరికి ఇండ్లు ఉన్నాయని మనం అలా అనుకుంటాం బయట నుంచి, లోపలైతే చాలా పెద్దగా ఉంటాయి చూడండి. ఎక్కడ చూసినా లగ్జరీ, మొత్తం షోరూమ్లు ఉన్నట్టు ఉంటాయి. అక్కడైతే ఫుట్బాల్ స్టేడియం కనిపిస్తుంది కదా, లైట్స్ అవన్నీ కనిపిస్తున్నాయి. ఇక్కడైతే లీగ్ మ్యాచ్లు జరుగుతుంటాయి. మన పెద్ద పెద్ద ఈ సీనియర్ క్రికెటర్లు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇక్కడ వచ్చి లీగ్ మ్యాచ్లు అయితే ఆడుతూ ఉంటారు. మన అప్పుడు వరల్డ్ కప్ ఉంది కదా, 50 వరల్డ్ కప్, అది కూడా వచ్చి ఇక్కడ కప్ అయితే తీసుకొని వచ్చినారు కువైట్ వాళ్ళు. అప్పుడు మన వాళ్ళు చాలామంది వెళ్ళి ఆ కప్పు దగ్గరికి వెళ్ళి ఫొటోస్ కూడా తీసుకున్నారనమాట. మా ముస్లాం కువైట్ ఆమె పనిచేసే ఆఫీస్ అయితే అక్కడ ఎదురుగా ఉందన్నమాట. అక్కడికైతే వెళ్ళిపోతాము. ఇంకా మీకైతే చూపిస్తాను ఈ మొత్తం మీకోసం అయితే వచ్చి ఈరోజు తిరిగేస్తున్నా. ఈ రేకుల షెడ్లన్నీ చూపించాలి, ఎలాగుంటుంది ఏంటి అనేది. చూడండి ఎక్కడ చూసినా కానీ కార్లు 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 కార్లు. ఏ చెట్టు కింద ఏ పుట్ట కింద చూసినా కానీ కార్లే, ఏ పేద ఇంట్లో చూసినా కానీ ఇల్లు కార్లే. ఎక్కడ చూడు అబ్బా ఎంత లగ్జరీ కార్లు ఉన్నాయి చూడండి. అక్కడ బ్లూగా అది కనిపిస్తుంది కదా ఆ బిల్డింగ్, అక్కడే మా కువైట్ ఆమె అయితే పనిచేస్తుంది. సిగ్నల్స్ దగ్గర అయితే ఇక్కడ ఎవరు సిగ్నల్స్ అయితే పాటించరు, ఎవరు పాటుకోలు దూరుకుంటే వెళ్ళిపోతారు, ఎందుకంటే అక్కడ కెమెరాలు లేవని. ఇంకా ఇవన్నీ చూడండి పూలు గుడిసెలాగా బోదిండ్లు లాగా అనిపిస్తున్నాయి. చాలా బాగుంటుంది చూడడానికైతే. ఈ కంప చెట్లు ఎక్కడ కావాలంటే అక్కడ భలే బతికేస్తున్నాయి అబ్బా, బీభత్సంగా ఉన్నాయి కంప చెట్లు అయితే. ఈ రేకుల షెడ్లలో నచ్చేది ఏంటంటే మన వాళ్ళు చాలామంది పని చేస్తున్నారు. వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే చాలా మంచి వాళ్ళు వీళ్ళు, కువైట్ వాళ్ళకన్నా కరెక్ట్గా పని చేసుకుంటారు, కరెక్ట్గా జీతాలు ఇస్తారు, వాళ్ళకన్నా వీళ్ళే బెటరు అని చెప్తారు అబ్బా. మొత్తానికైతే అది ఏమో ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ మా వాళ్ళు అయితే చెప్తారు. ఇదైతే ఇన్ఫినిటీ కార్ అనమాట. నేను మా కువైట్ మేడం కోసం అయితే ఈ కార్ తీసుకెళ్తాను. మామూలుగా అయితే అమ్మాయికి అయితే ఇంకో కార్ తీసుకెళ్తాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క కార్ యూజ్ చేస్తారు మా కువైట్ వాళ్ళు అయితే. ఇలాగ ఉన్నదన్నమాట ఇక్కడ షులేబియా ఏరియాలో. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి అబ్బా. ఇక్కడ మీకు నచ్చింది ఏంటంటే ఈ చెట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ పనికిమాలిన చెట్లు అన్నీ కంప చెట్లు. అక్కడ చూడండి ల్యాండ్ క్రూజర్లు 2 కోట్లు 3 కోట్లు ఉంటుంది ఆ రేకుల షెడ్లో ఉన్నది. ఇక్కడ ఎండకి గాలికి పడేశారబ్బా. మన ఇండియాలో బైకులు ఎలా పడేసి ఉంటారో ఎండల్లో గాలిల్లో అలా పడేసి ఊరికే ఆ కార్లన్నింటినీ మొత్తం పుచ్చిపోయేలా చేస్తున్నారు. మనకన్నా ఇస్తే మనమన్నా తోలుకుంటామంటే అలా ఎవరికి ఇవ్వరు వాళ్ళు, బీభత్సంగా ఉంటుంది. అయితే ఇంట్లోంచి బయటికి ఎవరు రారబ్బా. వీళ్ళు ఎందుకు కానీ మరి కువైట్లో ఉన్న వాళ్ళు, గల్ఫ్ కంట్రీలో ఉన్న వాళ్ళు ఇంట్లోంచి ఎవరు బయటకు రారు, ఎప్పుడు డోర్లు వేసే ఉంటారు. కనిపిస్తే మనలాంటి డ్రైవర్లు లేదంటే ఇంట్లో పనిచేసే ఆడవాళ్ళు తప్ప ఎవ్వరు కనిపించరు. ఇక్కడ చూడండి బోట్లు గీట్లు శబరాలు గిబరాలు ప్రతి ఒక్కటి. కువైట్ వాళ్ళు తక్కువగా అయితే ఏం లేరు. కువైట్ వాళ్ళ ఇంట్లోనే ఇంకా 4-5 కార్లే ఉంటాయి. వీళ్ళ దగ్గర చూడండి ఎన్నో కుప్పలు కుప్పలు షోరూమ్లు ఉన్నట్టు ఉన్నాయి. చాలా బీభత్సంగా ఉన్నాయి. ఇదైతే కాఫీ షాప్ అలా పెట్టేసి అమ్మేస్తూ ఉంటారు రోడ్ల మీద.
ఎక్కడ చూసినా కానీ రిచెస్ట్ కార్లు వీళ్ళకి. ఎందుకంటే ఈ కార్లు ఇక్కడ మొత్తము ప్లాస్టిక్ అంతా వస్తుంది, ఏం పెద్ద గుద్దినామంటే ఏం దానివల్ల సేఫ్టీ ఏమి ఉండదు. అందుకని తక్కువ రేట్లో వస్తాయి లగ్జరీ కార్లన్నీ. అందుకని ఒక ఇంటి ముందర 10, 15 కార్లు ఉంటాయన్నమాట. నేనైతే ఇంకా ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా మా కువైట్ ఆమె రావడానికి అయితే 10 నిమిషాలు అయితే టైం ఉంది. అంతవరకు ఏం చేస్తూ ఉంటాం ఇంకా చూపించేసాను కదా మీ అందరికని చెప్పేసి. ఇదే ఆఫీస్ అయితే. ఇక్కడైతే మా కువైట్ ఆమె ముదిరు ఈ మధ్య ట్రాన్స్ఫర్ అయిందనమాట. ముదిర్ అంటే ఈ ఆఫీస్కి పెద్ద, ఇది స్కూల్కి సంబంధించింది కువైట్ పిల్లలకి. ఇక్కడ సెలవుస్ హాలిడేస్ ఎప్పుడు ఇవ్వాలా ఏంటి అనే మొత్తం ఏం చేతిలో ఉంటుంది. ఏమేం చేయాలి ఏంటి అనేది బుక్లు అవి ఇవి ఏందేందో ఉంటుంది, నాకేం తెలుసులే కానీ చూడండి అలాగ ఉంటుంది అనమాట. అక్కడి నుంచి నేను మళ్ళీ ఒక రౌండ్ వేద్దాంలే అని చెప్పేసి నా ఎంతసేపు చూసా రాలేదు. ఇక్కడ చూసినా కానీ ఈ రేకుల షెడ్లకి నేను ఫ్యాన్ అయిపోయినానబ్బా. చూడండి ఎక్కడ చూసినా టయోటా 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 టయోటా, బీభత్సం బీభత్సం అబ్బా. ఇవన్నీ చూస్తుంటే నాకు చిన్నప్పుడు మనం పల్లెటూరులో మా ఊర్లో ఉన్న బోద గుడిసెలు బోద ఇల్లులు ఉంటాయి కదా, అవన్నీ గుర్తొస్తున్నాయి నాకైతే. చాలా బాగున్నది ఆ గోడలు అవన్నీ చూస్తూ ఉంటే అట్లున్నది కథ. ఈ లగ్జరీ కార్లు చూడండి ఎలాగున్నాయో, ఎక్కడ చూసినా కానీ. అయితే రోడ్డు బాగలేదబ్బా, రోడ్డు బాగలేదు. ఇక్కడ అన్నీ బాగుంటాయి వీళ్ళకి, రోడ్డు ఒకటి తప్ప. రోడ్డు కానీ వేశారంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ప్రవాసులు కాబట్టి ఈ గవర్నమెంట్ కూడా పెద్దగా పట్టించుకోదు వీళ్ళకి. రోడ్లు గీడ్లు అవన్నీ ఏం వేయరు అనమాట. వీళ్ళు ఉండడానికి ఇన్ని ఈ రేకుల షెడ్లన్నీ ఇచ్చారంటే సంతోషపడాలి. ఎందుకంటే ప్రవాసుల్ని ఇక్కడ కువైట్ వాళ్ళు అయితే చేర్చుకోరు. చాలా సంవత్సరాలు వీళ్ళు వెయిట్ చేస్తేనే పౌరుషత్వంలో ఇస్తారు, కువైట్ పౌరుషత్వం అనేది ఇస్తారు. లేదంటే ఎప్పటికి ఇలా ప్రవాసులాగానే ఉండాలా. ఇలా రూములు బాడీలు కట్టుకోకుండా ఏం లేకుండా ఇలా రేకుల షెడ్లు ఇచ్చి ఇక్కడ వీళ్ళు వండిస్తున్నారంటే దానికే వీళ్ళు దండం పెట్టుకోవచ్చు అనమాట. అలాగుంటుంది. ఇదైతే స్కూల్ అనమాట. ఇదంతా మొత్తం స్కూల్ పార్కింగ్ అయితే ఇది.